B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండల కేంద్రంలో మితిమీరిపోతున్న అక్రమ ఇసుక రవాణా. మండల కేంద్రమైన రాజోలులోని పలు ప్రదేశాల్లో విచ్చలవిడిగా వెలిసిన అక్రమ ఇసుక నిల్వలు. అయితే గత కొంతకాలం క్రితం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరైనా అక్రమ ఇసుక రవాణా చేసినా, అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసినా ఉక్కుపాదం మోపి కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేయాలని ఆర్డర్ జారీ చేశారు. ఇందుకు అనుగుణంగా జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం పలు చోట్ల అక్రమ ఇసుక వాహనాలపై, అక్రమ ఇసుక నిల్వలపై అధికారులు దాడులు చేసి కేసులు కూడా నమోదు చేసే సందర్భాలు ఉన్నాయి. ఇదంతా పేరుకు మాత్రమే తూతు మంత్రంగానే అన్న విధంగా మళ్లీ ఇప్పుడు మండల కేంద్రమైన రాజోలిలో ప్రారంభమైన అక్రమ ఇసుక రవాణా ఇందుకు నిదర్శనంగా నిలిచింది. కొంతమంది అధికారుల మీద అధికార పార్టీకి చెందిన నాయకుల ఒత్తిళ్ల వల్ల అక్రమ ఇసుక రవాణాను, అక్రమ ఇసుక నిల్వలను ఉన్నత అధికారులు చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో అక్రమ ఇసుక సరలు ఇంత విచ్చలవిడిగా అక్రమ ఇసుక రవాణా సాగిస్తున్న అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, ప్రభుత్వ వైఫల్యమే ఇందుకు కారణమని ప్రజలు గుసగుసలాడుతున్నారు. పగల ఇసుకను డంపులు వేసి రాత్రి వేళల టిప్పర్లు, ట్రాక్టర్ల ద్వారా తరలిస్తున్నారు. గ్రామంలోని కోట వీధి, పెద్దమ్మ ఆలయ సమీపం, మార్లబీడు వీధి సమీపంలోని ఇళ్ల మధ్య కళ్లెందొడ్లలో ఇసుకను కుప్పలుగా వేస్తున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి ఇతర ప్రాంతాలకు తరలి వస్తుండటంతో అధికారుల కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతుందనే ఆరోపణలు సైతం వెలువెత్తుతున్నాయి.
నిల్వలను ఏర్పాటు చేశారు. ఇది రాజోలి పోలీస్ స్టేషన్కు ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది. ఇదే విధంగా మండల కేంద్రమైనటువంటి రాజోలిలో అనేక చోట్ల అక్రమ ఇసుక నిల్వలను ఏర్పాటు చేసి ఒకరోజు రాత్రి మొత్తం ట్రాక్టర్ల ద్వారా తుంగభద్ర నది నుంచి ఇసుకను నిల్వ చేసి దాదాపు ఆ తర్వాత రెండు మూడు రోజుల పాటు ఆ అక్రమ ఇసుకను మినీ టిప్పర్ల ద్వారా అయితే ఇతర మండలాలకు అమ్మి సొమ్ము చేసుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నా కూడా స్థానికంగా ఉండే పోలీస్, రెవెన్యూ శాఖ అధికారులు, అదేవిధంగా మైనింగ్ శాఖ అధికారులు మాత్రం వీటిని చూసి చూడనట్లయితే వ్యవహరిస్తున్నారు. కొంతమంది అధికారులకు మామూలు ముట్టడం వల్లే ఇది మామూలే అని వదిలేస్తున్నారని సమాచారం ఉంది. మరి ఎక్కడెక్కడ అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేయడం జరిగింది అనే విషయాలు ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మండల కేంద్రమైనటువంటి రాజోలిలో ఇది మరొక చోట ఏర్పాటు చేసినటువంటి అక్రమ ఇసుక నిల్వ అన్నమాట. ఈ విధంగా చాలా చోట్ల అయితే అక్రమ ఇసుక నిల్వలను అయితే ఏర్పాటు చేశారు. అవన్నిటిని కూడా నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తాను. ఇది ఎక్కడికి వెళ్తుంది ఏమి అనేది చూడండి. ఇటు ఒక టిప్పర్ అయితే వెళ్తుంది. మరి ఇంత క్లియర్గా వెళ్తుంటే ఆ పోలీస్ స్టేషన్కు రాజోలి దాదాపుగా మూడు వందల యాభై మీటర్ల దూరంలో ఈ విధంగా ఓపెన్ ప్రదేశాల్లో, ఇది వచ్చేసి గంగమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇక్కడ మొత్తం రాత్రిపూట ఇసుకను నిల్వ చేసి డంప్ చేసి ఆ తర్వాత జేసీబీల సహాయంతో మినీ టిప్పర్ల ద్వారా అయితే ఈ విధంగా నిల్వ చేసినటువంటి ఈ ఇసుక ఏదైతే ఉందో వీటన్నిటినీ కూడా అర్ధరాత్రి పూట ఇతర మండలాలకైతే అమ్మడం జరుగుతుంది. ఇంత జరుగుతున్నా కూడా అధికారులు మాత్రం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? కేవలం అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లే దీనికి కారణమా అని కూడా మనం ఆలోచించవచ్చు.
జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం. జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం. జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం. జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం.